ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్ళతో నింపితివి. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావ స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావ స్తోత్రం.
నేను ఏం చూసుకుంటున్నా అంటే నీలోన ఒక తల్లిని చూస్తున్నాను అనుకున్నాడు యోసేపు. ఏమన్నాడు? ఒక తల్లిని. అలాంటి భక్తి మనకు రావాలా, ఒక తల్లిని చూసే తత్వం మనకు రావాలా. యోసేపుని చూస్తే ఒక తల్లిని చూసుకున్నాడు. తన ఎదురుగా పాపము వెంటబడి ఆయన్ని శోధిస్తున్నా ఏమనుకున్నాడంటే నువ్వు నా తల్లి లాంటి దానివి, నువ్వు నా తల్లి లాంటి దానివి. ప్రతి క్షణము చెప్పి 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 చూశాడు ఆమెకి, వినలేదు ఆమె. అప్పుడు ఏం చేసినాడంటే ఒకానొక సందర్భంలో ఎవరు లేనిది చూసి ఆమె యోసేపు ఏదో పని మీద ఇంట్లోకి వస్తే ఆ టైంలో ఆయన శోధించడం మొదలుపెట్టి పాపం చేయమని బతిమలాడితే దేవుడు సృష్టికర్త దగ్గర నీతో పాపం చేసి నేను ఎలా తప్పించుకుంటాను చెప్పు అని అక్కడి నుంచి ఆ వస్త్రాన్ని, పై వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయినాడు. ఎంత పట్టుదల కలిగిన వ్యక్తి చూడండి. పాపానికి దూరంగా పారిపోయిన వ్యక్తి, పాపానికి దూరంగా పారిపోయిన వ్యక్తి. అందుకనే ఈ 4:4లో కీర్తనల గ్రంథంలో ఏమని రాయబడింది? భయము నొంది పాపం చేయకు. అది భయం అంటే. ఏ పాపం చేస్తే ఏమవుతుంది, చేయొచ్చు కదా అంటే కాదు కాదు కాదు. ఏంటిది చెప్పండి? అక్కడ ఏముందంటే దేవుని భయం ఉంది. ఎందుకు పాపం చేయరాదని అంటే, ఎందుకు పాపం చేయరాదో ఇప్పుడు చూడండి ఒకసారి. మార్కు సువార్త 16:16లో రాయబడింది, ఒకసారి చూడండి. మార్కు సువార్త 16:16. ఎందుకు పాపం చేయరాదు, పాపం ఎందుకు చేయరాదని అంటే అక్కడ ఉంది, ఒకసారి చూడండి. కింది లైన్ నుంచి చదువు, కింది నుంచి చదువు, రెండో లైన్ నుంచి చదువు. 16:16. కింది నుంచి చూడ ఏమనుంది అక్కడ? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు, నమ్మని వానికి అక్కడి నుంచి చదువు.
నమ్మని వానికి
నమ్మని వానికి ఏముంటుంది అక్కడ?
శిక్ష విధింపబడును.
శిక్ష విధించబడును. ఏ శిక్ష అది? నరకమనే శిక్ష. దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు, ఎవరు తప్పించుకోలేరు. ఎందుకు భయపడాలి అని అంటే, పాపాన్ని చూసి మనం ఎందుకు భయపడాలి అని అంటే, పాపం చేయకుండా మనం ఎందుకు ఉండాలి అని అంటే, వారు ఎందుకు తను తాను కాపాడుకున్నారని అంటే, పాపానికి దూరంగా పారిపోయినారంటే ఒకటి ఏంటనంటే మహా అగ్నిగుండం ఉంది, దాన్ని తప్పించుకోవాలి. ఆత్మకు చావు లేదు, మనిషికి మాత్రం శరీరానికి మాత్రమే చావు. మరి ఆత్మకు చావు లేదంటే ఆత్మకు చావు లేదు, దేవుని దగ్గర నుండి వచ్చింది కాబట్టి ప్రియులారా, అందుకనే దాన్ని ఏం చేసుకోవాలో దేవుని దగ్గరికే చేసుకోవాలి. ఆయన ఉండే రాజ్యానికే వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే భయము నుండి పాపము చేయకుండా జాగ్రత్త. యోసేపు అందుకే పారిపోయినాడు, పాపానికి దూరంగా పారిపోయినాడు. పాపం అనగానే వద్దు వద్దు నాకు వద్దని దాని నుంచి దూరంగా పారిపోయినాడు.
అందుకనే మనకి ఎన్నో భయాలు ఉంటాయి, ఎన్నో భయాలు మన జీవితంలో. ఒక్కొక్కటి కాదు, ఇట్లా చూసుకుంటే రకరకాల భయాలు మనకుంటాయి. కానీ వాటన్నిటి నుంచి విడిపించేవాడు దేవుడే. ఒకసారి చూడండి వాక్య భాగంలో భయం గురించి చూసుకుంటే కీర్తనల గ్రంథము 10వ కీర్తన 5వ వచనం చదవండి. 10వ కీర్తన, భయం ఉండాలి మనిషికి. 10వ కీర్తన 5వ వచనం, వారు ఎల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తించెదరు, నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. ఇక్కడ ఏమంటాడంటే, ఇక్కడ ఏమని రాయబడిందంటే, వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తిస్తారు. ఎవరు? దేవుడు అంటే తెలియని వాళ్ళు, దేవుడు అంటే తెలియని వాళ్ళు. ఒకవేళ దేవుడు అంటే తెలియని వాళ్ళు చేస్తే ఒకవేళ వేరు, కానీ తెలిసి చేస్తే ఆలోచించాలి. మనిషికి భయం ఉంటే పాపం చేయకుండా మనం జాగ్రత్త పడతాం, జాగ్రత్త పడతాం. చాలా మంది చూడండి, దేవుణ్ణి నమ్ముకొని కూడా ఇప్పటికి కూడా దేవుణ్ణి బాధపెట్టే వాళ్ళు ఉన్నారు. ఒకానొక సందర్భంలో మనం ఏమని దేవుని దగ్గరకు వచ్చింటాం చెప్పండి? ఏమని దేవుని దగ్గరకు వచ్చింటాం? ప్రభా, ఈ లోకం నాకొద్దు, నువ్వే నాకు కావాలని చెప్పి బాప్తీసం తీసుకుంటాం. మరి బాప్తీసం తీసుకున్న తర్వాత నమ్మకంగా ఉండాలి కదా మనం, నమ్మకంగా ఉండాలి కదా. దానికి విరుద్ధంగా జీవిస్తే అప్పుడు ఏమైనట్టు? ఒక్కసారి సిలువ వేసి మరలా మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే, మరలా మనం ఏం చేస్తున్నామంటే సిలువ వేస్తున్నాం. ఆల్రెడీ మనము సిలువ వేసాం ప్రభుని, కానీ దాన్ని ఏం చేసినామంటే క్షమాపణ కోరుకొని రక్షణ పొందుకున్నాం. ఇప్పుడు మరలా తిరిగి అదే పని చేస్తే మరలా ఆయన సిలువ ఎక్కుతాడు, మరలా ఆయన సిలువ ఎక్కుతాడు. అందుకని ఆయన ఎంత బాధపడతాడు చూడండి, మన విషయంలో ఆయన ఎంత బాధపడతాడు. ఈ సహవాసం ఎంత విలువైందంటే, దేవుని మాట ఎంత విలువైందంటే అంత విలువైనది. ఈ రక్షణను పోగొట్టుకోకుండా చూసుకోవాలి. అందుకనే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వారు ఎల్లప్పుడూ భయం మానుకొని వారంట. వాళ్ళు ఏం చేసేవారంటే భయము మానుకున్నవారు, భయం మానుకొని ప్రవర్తిస్తారంట. అందుకని భయం మానుకోకుండా మనం చూసుకోవాలి, భయం మానుకోకుండా మనం చూసుకోవాలి, భయం కలిగి ప్రవర్తించాలి. సమరయ స్త్రీ గురించి మన అందరికీ తెలుసు కదా. ఒకసారి చూడండి యోహాను సువార్త. ఆమె జీవితంలో విచ్చలవిడితనం, భయం లేని జీవితం. అసలు భయం అంటేనే లేదు ఆమెకి తన జీవితంలో. ఒక పురుషుని చూపించండి ఇప్పుడు, ఎవరంటే యోసేపుని చూపించండి. ఎలాంటి వాడు? ఫలించడు కొమ్మ అని ఆయనకు పేరు వచ్చింది. ఆత్మీయ జీవితంలో ఆయన కొమ్మ ఫలించాడంట. ఆయన గోడ మీదకి ఎక్కి ఫలించేదంట ఆయన కొమ్మ. అంటే అంత అద్భుతంగా దేవునిలో ఎదిగిన వాడు. ఇప్పుడు ఒక ఆయన చూడండి, యోహాను సువార్తలో రాయబడిన మాట, 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయం, యోహాను సువార్త 4వ అధ్యాయము 6వ వచనం చదవండి.
అక్కడ
4వ వచనం చదవమ్మా. ఆయన సమరయ మార్గంలో వెళ్ళవలసి వచ్చెను. ఇప్పుడు యాకోబు తన కుమారుడైన యోసేపుకి ఇచ్చిన భూమి దగ్గర నున్న సమరయలోని సుఖారని ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను కనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. మీకు ఇది చదివితే అర్థం కాదు కానీ దీని గురించి చెప్తా. సుఖార్ అనే ఊరుంది, ఆ ఊరికి వెళ్ళినాడు. అక్కడ ఎవరు ఉన్నారంటే సమరయులు ఉన్నారు. బావి ఉంది అక్కడ, బావి. అది ఎవరిదంటే యాకోబు దోవిచ్చిన బావి అది. ఆ బావిలో నీళ్లు తాగేవాళ్ళు, అప్పట్లో బావి నీళ్ళు తాగేవాళ్ళు. అయితే యేసు ప్రభు సువార్త చెప్పి అలిసిపోయి అలిసిపోయి అటు వైపు వెళ్ళిపోయినాడు. ఆయనకు అన్ని తెలుసు. ఎందుకనంటే అటు వస్తే ఒక ఆమె రక్షణ పొందుతుందని. కరెక్ట్గా యేసు ప్రభు ఆ బావి దగ్గర కూర్చొని అలసట తీర్చుకుంటుంటే ఒక ఆమె వచ్చింది కుండ తీసుకొని. ఎవరంటే కుండ తీసుకొని నీళ్ళకి వస్తే అప్పుడు అడిగినాడు, అమ్మ నాకు కొన్ని నీళ్ళు ఇస్తావా అని అడిగినాడు దాహం మీద.
సమరయ స్త్రీ.
ఆమె ఏమంటదంటే, నీవు యూదుడివి, సమరయులను మాతో మీరు నీళ్ళు ఎట్లా తీసుకుంటారు, మేము ఇచ్చే నీళ్ళు మీరు ఎలా తాగుతారు, మీరు తాగరు కదా అన్నది. ఎందుకు తాగరు అని అంటే ఇశ్రాయేలీలకు ఒక నిబంధన ఉంది. ఏంటంటే అన్యజనుల్ని పెళ్లి చేసుకోకూడదు వాళ్ళు. వీళ్ళు ఏం చేసినారంటే ఇస్రాయేలీలే సమరయులు కూడా ఎందుకు వాళ్ళు డివైడ్ అయిపోయినారు అని అంటే వాళ్ళు అన్యజనుల్ని పెళ్లి చేసుకొని అక్కడ విగ్రహారాధన చేసినారు. అందుకనే వాళ్ళని ఏం చేసినారంటే ఇప్పటి నుంచి మీకు మాకు సంబంధం లేదని చెప్పి దూరం పెట్టేసినారు. అప్పటి నుంచి వాళ్ళు ఏమైనారంటే అంటరాని వాళ్ళగా వాళ్ళకు ఒక ప్రదేశం పెట్టి ప్రత్యేకమైన ఊరు పెట్టి దూరంగా పెట్టినారన్నమాట. అట్లాగన ఈమెకి తెలుసు కాబట్టి ఏమనిందంటే, యూదులు మాతో సహవాసం చేయరు, మేము ఇచ్చే నీళ్లు తాగరు, కాబట్టి నువ్వు నానిస్తే నీళ్ళు ఎట్లా తాగుతావు అని అంటే అప్పుడు ప్రభు అన్నాడు, అమ్మా నీవిచ్చు నీళ్లు నేను తాగితే కొద్దిసేపుగా మరల నన్ను దప్పుకుంటాను, కానీ నేనిచ్చు నీళ్లు తాగితే మరి ఎప్పుడు దప్పుకొనవు అని చెప్పినాడు. జీవజల నదులు అని చెప్పినాడు. అయితే దీని అర్థం ఏంటనంటే దేవుని వాక్యం యేసు ప్రభు ఏదైతే చెప్పినాడో ఆ వాక్యాన్ని నమ్మితే మీకు ఇప్పుడు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే చాలా రహస్యం ఉంది ఇక్కడ. అసలు ఇంకెప్పుడు దప్పుకొనమా అంటే నిజానికి ఎప్పుడు దప్పుకొనం. ఇక్కడ వాక్యం విని మారు మనసు పొందితే ఇంక నీళ్ళు అనేదే దప్పుకొనాల్సిన పని లేదు. ఎందుకని అంటారా? ఒక ప్రశ్న మీకు ఇప్పుడు, ఎందుకు దప్పుకొనము అని మీకు వచ్చింది ఆల్రెడీ. పరలోకంలో ఏముంటుంది అయ్యగారు? ఏముంటుంది? దాహమైనను అక్కడ ఆహారమైన తినేది ఏమి ఉండదు. ఆకలి దప్పులు లేని లోకం అది. ఆకలి దప్పులు లేని లోకం. మరి దప్పికైతే ఏదైనా ప్రాంతం ఉందంటే ఉంది. అదేం ప్రాంతం అది? అదేం ప్రాంతం అది? దేవుడు లేని ప్రాంతం, అది నరకం. ధనవంతుడు లాజర్ గురించి మనకు తెలుసు. లాజర్ ఎక్కడున్నాడు? అబ్రహాం రొమ్మున ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకంలో ఏడుస్తూ బాధపడుతున్నాడు. ఏమంటాడు? అబ్రహామా అబ్రహామా, దయచేసి నీ రొమ్మున ఆనుకున్న లాజరు ఒక చుక్కిట్ల నీళ్లు తీసుకొచ్చి నా నాలుక మీద చల్లమని అంటాడు. అప్పుడు ఏమంటాడు అబ్రాము? మీకు మాకు పెద్ద అగాధం ఉంది నాయన, అక్కడ వాళ్ళు ఇక్కడ దాటలేరు, ఇక్కడ వాళ్ళు అక్కడ దాటలేరు. కాబట్టి ఏమున్నా ఇక్కడ దేవుని వాక్యం నమ్ముకొని, దేవుని నమ్ముకొని, యేసు ప్రభు నా దేవుడు అని నమ్ముకుంటే పరలోకంలో ఆయనతో పాటు ఉంటాం. అందుకని ఆ ప్రభు అన్నాడు, ఏమన్నాడంటే, నేను ఇచ్చి నీళ్లు తాగితే నీకు మరలా దప్పిక కాదు, నీకు అవసరం లేదు, నువ్వు పరలోకంలో నాతో పాటు ఉంటావు అని చెప్పినాడు. ఇది సంపాదించుకోవడానికే ఏం చేసినట్టు యోసేపు పాపానికి దూరంగా పారిపోయినాడు. పరలోకాన్ని సంపాదించుకోవడానికి పాపానికి దూరంగా పారిపోయినాడు. ఇక్కడ కూడా ఈమె ఇవన్నీ విన్న తర్వాత ఈమె చేసిన జీవితం ప్రభు ఏమన్నాడనంటే, ఈమె మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అంది. ఏమందంటే, బోధకుడా, నువ్వు బాగానే చెప్తున్నావు కానీ నీకు నీళ్లు చేదుకునికి ఏముంది అని ఎగతాళి చేసినట్లు మాట్లాడింది. అప్పుడు అన్నాడు ప్రభు అన్నాడు, ఒకే ఒక మాట అన్నాడు, నీ పెనిమిట్లు ఉన్నారు కదా, తీసుకొని రా అన్నాడు. సూటి ప్రశ్న ఒకటేసారి అంటే, నాకు పెనిమిట్లు లేడు అంటే. సరే నీకు పెనిమిట్లు లేడు కదా, ఐదుగురు పెనిమిట్లు ఉండ్రి, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీవాడు కాదని చెప్పేసి. అంటే ప్రభు ఎప్పుడు చూడలేదు, ఆమె జీవితాన్ని తీసి ఆమె ముందు పెట్టేసినాడు. వెంటనే అప్పుడు ఏమైందంటే, అబ్బా ఈయన దేవుడు, ఈయన ప్రవక్త, నా జీవితాన్ని నా ముందే నా కళ్ళ ముందే చెప్పేస్తున్నాడు నేను చేసినవన్నీ అని. వెంటనే హృదయంలో ఏమైందనంటే తన అసలాకుతములైన తన జీవితాన్ని, అంటే ఎట్లా పడితే అట్లా వావి వరసలేని పాపం చేసిన ఆమె ఒక్కసారికి ఏమైందంటే మార్పు చెంది ఈయన దేవుడు అని నమ్మింది. అప్పుడు అంది ఏమందంటే, అయ్యా నువ్వు ప్రవక్తవని నేను నమ్ముచున్నాను, నువ్వు ప్రవక్తవని నేను నమ్ముచున్నాను. అంటే ఇప్పుడు చెప్పిన దానికే నువ్వు నమ్మావు, ఇంకా నేను చెప్పవలసి ఉంది అని పూర్తిగా ఆమెకు వివరించి వివరించి చెప్పేసరికి ఆమె ఏమైందనంటే వెంటనే వెంటనే నా జీవితం అంతా చెప్పిన నీవు తప్ప మరెవరు లేరు, నువ్వు నిజంగా లోకరక్షకుడివి, నేను నమ్ముతున్నాను అని వెంటనే మారుమనసు పొందింది. ప్రియులారా, ఏమర్థమైంది మనకంటే, ఒక్కసారిగా ఆమె నీళ్ళకొచ్చి ఆ కుండను అక్కడే పాడేసి వదిలిపోయింది. ఈ కుండ పారేయడం అంటే ఏంటంటే, జీవితం అంటే అక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, తన పాత జీవితాన్ని వదిలిపెట్టింది. కుండ అని అంటే తన పాత జీవితాన్ని ఇంక వదిలేసింది, ఇంక మరలా పాపం చేయలే. ఊర్లోకి వెళ్ళి ఏమని చెప్పిందంటే, యేసు ప్రభు గురించి చెప్పుకుంటూ తిరిగింది. ఇదిగో నేను ఒక ప్రవక్తను చూసినాను, ఒక ప్రవక్తను చూసినాను. 4:4. 4:4.
కీర్తనలు 4:4.
భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానం చేసుకొని ఊరకుండుడి. దేవుడు తన వాక్య భాగాన్ని మన హృదయంలో ఫలింపచేయును. వాక్యం ఏమంటుంది? దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? భయము నొంది పాపం చేయకు.
భయం. భయము నొంది పాపం చేయరాదంట మనిషి. ఈ వాక్యం దేవుడు ఇట్లా చెప్తున్నాడు. ఏమని? భయము నొంది పాపం చేయకూడదు. దారిలో పోతున్నాం, మనకేం భయం ఉంటుంది చెప్పండి? దారిలో పోయేటప్పుడు మనకు ఒక భయం ఉంటుంది. ఏ భయం ఉంటుంది? అవతలోడు కరెక్ట్ వస్తాడో రాడో, కరెక్ట్ వస్తాడో రాడో అని మనకు భయం భయం పోతుంటాం. అప్పుడు మనం ఏం చేసినామంటే కరెక్ట్గా లైన్ టు లైన్ పోతుంటాం. అంటే మన దారిలో మనం పోతాం అనమాట. ఇంత రస్సు ఇడిసైనా చింతలేదు, ఇక్కడ జరిగసైనా వెళ్తాం. ఎందుకంటే భయం అనమాట. ఎక్కడ ఏమొచ్చి జరుగుతుందో, ఏమొచ్చి తగులుతుందో అని భయం. ఆ భయం ఉంటేనే మనం ఏం చేస్తాం? కాపాడుకుంటాం మనల్ని మనం. భయము నుండి పాపం చేయకూడదు వాక్యం అంటారు. మరి మనకి ఏ భయం ఉండాలా? ఏ భయం ఉండాలి? ఎవరు భయం ఉండాలి? దేవుని భయం ఉండాలి. అలాంటి భక్తులు ఎవరైనా ఉన్నారా అంటే వాక్య భాగంలో ఆదికాండంలో మనం చూస్తే భక్తులు ఉన్నారు. నిర్గమకాండంలో మనం చూస్తే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరనంటే మోషే.
మోషే.
మోషే అనుదినము దేవునితో గడిపినవాడు, దేవుని కోసం బ్రతికినవాడు. ఆయన ఒకానొక సందర్భంలో ప్రతి విషయంలో దేవుని కోసం బ్రతికినవాడు. ఆయనను శోధించిన విషయాల్లో ఆయన ఏం చేసినాడనంటే దేవునికి భయపడి అలాంటి పాపం చేయకుండా జాగ్రత్త పడి దేవుని కోసం బ్రతికినాడు. ఈయన ఒకరు. మరొకరు ఉన్నారు. ఎవరనంటే అద్భుతమైన వ్యక్తి, మంచి వ్యక్తి.
అహరోను.
చాలా చాలా అతను చూస్తే అతని పేరు చెప్తేనే అందరికీ అర్థమైపోతుంది. ఎవరనంటే చెప్తారు ఎవరన్నా? యోబు కాదు, పాత నిబంధనలోనే ఉన్నాడు ఆయన కూడా. ఎవరనంటే యోసేపు. యోసేపు ఎలాంటి వాడనంటే మంచి యవనుడు ఆయన. యోసేపు ఎలాంటి వాడంటే అందగాడు, మంచి యవనుడు, మంచి యవనుడు, బాగా కుట్టుబడి కలిగిన వ్యక్తి. ఎక్కడున్నాడంటే ఫరో రాజు కింద ఉన్నాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. వాస్తవం చెప్పాలనంటే ప్రధానమంత్రి అంటే ఇప్పుడు ఎవరు మనకి? మోడీ. అట్లాంటి స్థానం అతనికి, రాజు తర్వాత రాజు. వాస్తవం చెప్పాలంటే ఇంట్లో ఉన్నది ఏదైనా కానీ ఆ రాజుకే తెలియదంట, ఆ రాజుకే తెలియదు. కానీ ఎవరికి తెలుసు? యోసేపుకు తెలుసు. అంత నమ్మకస్తుడు యోసేపు. అట్లా పెట్టుకున్నాడు ఆ రాజు. అంటే ఆ రాజుకు కాదు కానీ అక్కడ గొప్పతనం ఎవరిదంటే యోసేపుది. అంత నమ్మకంగా ఉన్నాడు. ఎందుకు అంత నమ్మకంగా ఉన్నాడు అంటే ఒకటి ఏంటనంటే దేవునికి భయపడే వ్యక్తి, దేవుడు నన్ను చూస్తున్నాడు అనే వ్యక్తి. ఇట్లుండగా ఏం జరిగిందనంటే రాజు భార్యనే యోసేపుని ఏం చేసిందంటే పలుమార్లు విసిగించింది, పలుమార్లు పాపం చేయమని ప్రేరేపించింది, పాపం చేయమని ప్రేరేపించింది. ఎంత బలాత్కారంగా పాపం చేయమని ప్రేరేపించిన ఆ యోసేపు అనుదినం ఏం చెప్పేవాడనంటే, నాకు తల్లిదండ్రులు లేరమ్మా, నీవు మీ భర్త నాకు సమస్తం పైన, ఈ రాజ్యం పైన.